హాయ్ అండి, ఈవినింగ్ మినీ లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. టీ అయితే పెట్టేస్తున్నాను. కొంతమంది కామెంట్లలో అడుగుతున్నారు, కృష్ణ ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నాడండి అని చెప్పనని. పేపర్ అయితే కొంచెం టఫ్ వచ్చిందటండి, కానీ పర్వాలేదు బాగానే రాశానన్నాడు. చూడాలి ఫైనల్గా రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేది అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడు ఎగ్జామ్స్ మూమెంట్లో పిల్లల్ని అస్సలు టెన్షన్ పెట్టద్దు. ఎలా రాసావు, ఎలా రాసావు, బాగా చదువు, బాగా చదువు అని రేపు వచ్చే నెక్స్ట్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ గురించి ఈరోజు మాట్లాడి పిల్లల్ని టెన్షన్ పెట్టడం కరెక్ట్ కాదు కదండి. ఇంకా అందుకు నేనైతే ఎక్కువగా ఏమీ అడగను, బాగా రాశానమ్మా అని చెప్పాడు అంతవరకే. ఇంకా నేనైతే సాయంత్రం పనులతోటి మీ ముందుకైతే వచ్చాను కదా. సందెగుమ్మం ఊడ్చేశాను, మా వారికి కూడా టీ పెట్టి ఇచ్చేసాను, పక్కన అత్తయ్యకి తాంబూలం ఇచ్చేసి వచ్చానండి. ఈలోపు జీవన్ రావడము, పిల్లలిద్దరికీ కూడా పాలు కలిపి ఇచ్చాను. వాడు తాగేసేసి ట్యూషన్కి అయితే వెళ్తున్నాడు. తర్వాత నేను కృష్ణ కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. పొద్దున మా వారు సపోటాలు అయితే తెచ్చారు, ఒలిచి పెడితే పిల్లలు తింటారు కదా అని చెప్పి ఆ పని చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.